నా పేరు ద్వారకా అనూష. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ. మాది భార్యాభర్తల ఇష్యూ కోర్టులో నడుస్తుంది. భార్యాభర్తల ఇష్యూ కోర్టులో నడుస్తుంది. నా భర్త టెంపుల్ ఏఈ రిటైర్డ్ ద్వారకా శేఖర్ నన్ను పెళ్లి చేసుకొని నాకు ఒక బాబును జన్మనిచ్చిండు. దాని తర్వాత చిన్న చిన్న గొడవలైన తర్వాత నేను పోలీస్ స్టేషన్లో అప్రోచ్ అయితే పోలీస్ స్టేషన్ నుంచి కేసు అయింది వాళ్ళ ఫ్యామిలీ మీద. ఆ కేసు ఆల్రెడీ కోర్టులో కొట్లాడుతున్నా. దాంతోపాటు డీవీసీ, ఎంసీ కేసులు కూడా కొట్లాడుతున్నా. కొట్లాడే తరుణంలో వేములవాడ సిఐ వీరప్రసాద్ సారు నా మీద ఫోటో మార్పింగ్ కేసు అని మా భర్త పిటిషన్ పెట్టిండని నన్ను స్టేషన్కి పిలిపించాడు. పిలిపించి, సార్ ఎందుకు రమ్మన్నారు సార్ అని నేను అడిగితే, అమ్మ మీ పైన మీ భర్త కేసు పెట్టాడు అని అంటే, సార్ నేను ఆల్రెడీ కోర్టులో చూసుకుంటున్నా, ఎందుకు సార్ రావడం అని అంటే, ఒక్కసారి వచ్చిపోండి అమ్మ అని అంటే, నేను ఆల్రెడీ వేములవాడ టౌన్కి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత సార్ మరి ఏమైంది సార్ అని అడిగితే, గిట్ల ఇట్లా సంగతి, ఫోటో మార్పింగ్ కేసు పెట్టిండు, డబ్బులు అడుగుతున్నావట అంటే, లేదు సార్ నేను 7 ఇయర్స్ అవుతుంది, ఎలాంటి కాంట్రాక్ట్ లేను, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటున్నా సార్ అని రిక్వెస్ట్ చేసి అన్ని విధాలుగా మాట్లాడితే కూడా లేదు లేదు కేసు అయింది, రిమాండ్ పోతున్నావు అది ఇది అని చెప్పేసి కూడా బెదిరించిండు. బెదిరించి నేను జైలు కోకముందే జైలుకు పోయినా అని ప్రెస్ మీట్ పెట్టి నా గురించి చాలా వల్గర్గా ప్రచారం చేసిండు వేములవాడ సిఐ వీరప్రసాద్. దాంతోపాటు దండి సంతోష్ అనే వ్యక్తి కూడా ప్రెస్ క్లబ్ లీడరు, ఆయన కూడా అరెస్ట్మెంట్ చేసుడు నా భర్త ద్వారకా శేఖరు. వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను మానసికంగా చిత్రీకరించి బజార్లో నాకంటూ పేరు పరువు అన్ని విధాలుగా నష్టం చేస్తున్నారు. ఏమన్నా అంటే ఎమ్మెల్యే గారి మనుషులు, ఆదిశీనన్న మనుషులని చెప్పుకొని నన్ను బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రసాద్ మీద మహిళా కమిషనర్కి కూడా నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. నువ్వు ఎక్కడికి వెళ్ళి పిటిషన్ ఇచ్చినా సరే నేనేం చేస్తాను అని నాకు వార్నింగ్ ఇస్తున్నాడు సార్ కూడా. నా ఫ్యామిలీ ఇష్యూలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి నన్ను అంగడంగడి చేసుకుంటా సార్ ఇట్లా కరెక్ట్ కాదు సార్ అని అంటే కూడా నన్ను బాగా ఇబ్బందుల పాలు చేస్తుండు వేములవాడ వీరప్రసాద్ సిఐ గారు. ఇది నేరెళ్ళ శారద మేడంని కలిసి పిటిషన్ ఇచ్చి నా బాధ చెప్పుకున్నా. ఇలా చెప్పుకుంటే ఎంక్వైరీ చేస్తామా అని చెప్పింది. ఆ పిటిషన్ కూడా వేములవాడ వచ్చినాక కూడా ఆ పిటిషన్ కూడా ఆపేశారు.
నెక్స్ట్.
ఆల్రెడీ డీవీసీ నడుస్తుంది కోర్టులో ద్వారకా శేఖర్ మీద.
వేములవాడ టౌన్లో ఓ వెంకటేశం సార్ సిఐ ఉన్నప్పుడు 2022లో భార్యాభర్తలని కేసు చేసిండు, క్రిమినల్ కేసు. ఆయన ఆధారు ద్వారకా శేఖర్.
ఏందే బాబు.
బాబు ఆధార్ కార్డు. ఇవన్నీ ఆధారాలు ఉన్నా కానీ కూడా ఇవన్నీ ఫేక్ అని మాట్లాడుతున్నారు.